ఏంటిది?
నా వైఫ్ అవుపడరా? వైఫ్ అవుపడరా?
నన్ను ప్రేమించిన అమ్మాయి నేచిపోయిందే.
మరి నీ వాడెక్కడ? మరి నీ వాడెక్కడ? అరే అరే
ఎగిరి పట్టుకో.
అరే నీ దగ్గర పట్టుకుంటు దాన్ని నువ్వు అదే ఎగిరిపోయింది ఇట్లా.
నువ్వు అది ఎగిరిపోయిందంటే నువ్వు కూడా ఎగిరిపో, నువ్వు కూడా ఎగిరిపో.
D J Rajesh from Nagaland.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా?
ఆంటీ ఆంటీ ఓ ఆంటీ, నా వైఫ్ అవుపడా? నా వైఫ్
నీ వైఫ్ అవపడలేదు, నీ వైఫ్ అవపడలేదు. ఆంటీ అంట,
అక్క పెళ్ళని అనుకున్నా నేను, పెళ్ళని అనుకున్నా నేను. అరే మిమ్మల్ని
నాకే గనక నీతోనే గనక పెళ్ళైతే గనక తర్వాత ఏమి చెయ్య?
పెళ్లి కూతురు లెక్క తయారైంది.
నీ వైఫ్ నీ వైఫ్
నా వైఫ్ అవుపడా? నా వైఫ్ అవుపడా?
కొట్టేస్తుంది. అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఓ అమ్మా అమ్మా, అవుపడరా? అవుపడరా? అరే అవుపడితే చెప్పరా అమ్మా. అరే అరే ఆంటీ, నా వైఫ్ ఒకటా? నా వైఫ్ ఒకటా? నా వైఫ్
నీ వైఫ్ నీ వైఫ్
అవుపడితే చెప్పరా ఆంటీ, చెప్పరా ఆంటీ. ఆంటీ ఓ ఆంటీ, నా వైఫ్ ఒకటా? నా వైఫ్ అవుపడా? అరే నవ్వుతున్నా ఆంటీ.
నీ వైఫా? అక్కడ ఎక్కడ ఉన్నదట.
ఎక్కడ?
అక్కడ అక్కడ
అక్కడ అంటే ఎక్కడ?
అంటే ఎటువైంది?
అంటే గాలి అయిపోయింది.
కాదు, అంటే ఎటువైంది? నువ్వు కొట్టినవా? నువ్వు కొట్టినవా?
కొడితే ఇట్లా ఎగిరిపోయింది.
ఎట్లా ఎగిరిపోయింది? గాలిలో ఎగిరిందా? నువ్వు కొట్టినవా? నీ వైఫే. ఎవరు మరి?
ఆంటీ ఆంటీ నా వైఫ్ ఒకటా? నా వైఫ్
నీ వైఫా? నీ వైఫ్ ఎక్కడా? నీ వైఫ్ ఎక్కడా?
అదే గాలి అయిపోయింది, తాళు కడతా అంటే.
అరే ఎక్కడ లేచిపోయింది?
ఓ ఇట్లా తాళు కడితే ఇట్లా అయిపోయింది.
ఎక్కడ లేచిపోయిందా? ఎక్కడ లేచిపోయిందా? పోయిందా? పోయిందా? ఎక్కడ వెళ్ళిందో మరి చూసుకో, భద్ర చూసుకో.
అదే అయ్యో ఆంటీ నా వైఫ్ ఒకటా? నా వైఫ్
నీ వైఫా? నీ వైఫా? ఏది?
ఓ ఇట్లా తాళు కడతా అంటే ఎగిరిపోయింది గాల.
ఎంకలాట్ పో, ఎంకలాట్, ఎంకలాట్ పో, ఎంకలాట్.
ఓకే నా వైఫ్ ఒకటా?
ఏంట్రా?
నా వైఫ్
కనిపించలేదు, కనిపించలేదు.
అరే అవుపడితే చెప్పరా అక్క?
నీ వైఫ్ ఏంట్రా?
తాళు కడతా అంటే ఎగిరిపోయింది ఇట్లా.
అయితే నువ్వు కూడా ఎగిరి పట్టుకో.
అరే నేను ఎగిరి పట్టుకుంటా దాన్ని, నువ్వు అదే ఎగిరిపోయింది ఇట్లా.
నువ్వు అది ఎగిరిపోయినట్టు నువ్వు కూడా ఎగిరిపో, నువ్వు కూడా ఎగిరిపో.
D J Rajesh from Nagulapant.
నేనెందుకు ఎగిరిపోతా? అది గో ఇట్లా తాళు కడతాను ఇట్లా ఎగిరిపోయింది.
మరి అది ఎగిరిపోయినప్పుడు నువ్వేం చేస్తాను? పట్టుకోపో.
అరే గో నేను అటు చూస్తానా ఇట్లా అటు ఉరికింది ఇక.
సరే, నీ వైఫ్ ఎక్కడ? నీ పేరు పేరు చెప్పు.
నవనీత్.
వైఫ్ పేరు?
వైఫ్ పేరా? వైఫ్ పేరు ఎందుకు అక్క? నా పేరు చెప్తే NAVANEETH WIFE అంటే ఓ అందరూ ఉంటారు
నీ వైఫ్. అరే నీ భార్య పేరు చెప్తే అక్కడ అనౌన్స్ చేపించి పట్టుకొస్తుందిరా.
కాదక్క. ఏమని తెలుసా, నవనీత్ వైఫ్ అని అందరు అడుగు అవుపడుతుంది.
నవనీతులు ఎంతమంది ఉన్నారు ఎవరికి తెలుసు?
నా పేరు నవనీతే.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఎవరికి తెలుసు?
అరే వీళ్ళందరి పేరు నవనీతే కాదు.
నీ ఒక్కని పేరు అవుతుందా?
అవుతుంది అవుతుంది అవుతుంది.
కాదు, అయితే పట్టుకోపో,
అది చెప్పరా అక్క, అవపడదే.
చెప్తాం పో.
అబ్బా ప్లీజ్ అక్క చెప్పరా.
అరే మేము కూడా గాలి ఎగరొద్దారా పట్టుకోవడానికి? చెప్తాం పో,
ఎగురక్క, పారాషూట్ పారాషూట్ వేసుకో ఎగురు.
పో, పో. అరే గెటప్ బాగుంది, అరే గెటప్ బాగుంది.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే.
అక్క ఆంటీ నా వైఫ్ అవపడా? నా వైఫ్ అవపడా?
నీ వైఫా? నాకే కనిపించలే.
ఆగండి నువ్వు, ఆగండి నువ్వు, అరే ఆగండి
చెప్పండి.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా?
ఆంటీ నా వైఫ్ అవపడా? వైఫ్ అవపడా? వైఫ్ అవపడా? ఆంటీ ఆంటీ ఓ ఆంటీ నా వైఫ్ అవపడా? నా వైఫ్
నీ వైఫ్ అవపడలేదు, నీ వైఫ్ అవపడలేదు. ఆంటీ అంట, ఆంటీ అంట, ఆంటీ అంట.
అక్క
అక్కరా
పెళ్ళని అనుకున్నా నేను, పెళ్ళని అనుకున్నా నేను.
పెళ్ళైంది అనుకున్నా.
అవ్వలేదు. వీడియోలన్నీ.
అవపడరా అక్క, కాలు కట్టని ఇట్లా ఎగిరిపోయింది.
ఎగిరిపోయిందా? ఎగిరిపోయిందా? నాకు అవపడ్డది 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 అవపడ్డది.
అరే నాకే అవపడుతుంది అంటే నీకు అవపడుతుందా? అరే నాకే అవపడుతుంది అంటే నీకు అవపడుతుందా?
నన్ను నన్ను ఎట్లా అడుగుతావురా?
అరే మిమ్మల్ని
నాకే గనక నీతోనే గనక పెళ్ళైతే గనక త- త- తర్వాత ఏమి చెయ్య?
నీకే అవపడలేదు అంటే నాకు
తాళే దగ్గర, తాళే దగ్గర.
ఒక తాడు తెచ్చి కట్టేసి తెచ్చిస్తాను. ఫస్ట్ పెళ్ళాన్ని తీసుకురా.
పెళ్ళం ఫోటో ఉందా?
లేదు నా దగ్గర.
మరి ఎట్లా పెళ్ళం ఫోటో లేదు ఎట్లా కనిపిస్తుందిరా మాకు? పెళ్ళం ఫోటో లేదు ఎట్లా కనిపిస్తుందిరా మాకు?
ఏ, పేరు చెప్తే తెలుస్తుంది.
అరే ఎవడన్నా పెళ్ళం ఫోటో పెట్టుకోకుండా ఉంటాడా? ఇజ్జత్ తక్కువ. ఛీ.
ఇజ్జత్ తక్కువ అంటే అక్క, ఇజ్జత్ తక్కువ అంటే అక్క.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆ, ఇజ్జత్ తక్కువనే మరి.
తాళు కట్టంటే ఎగిరిపోయింది ఇట్లా.
ఎగిరిందా? ఆడ మెంటల్ హాస్పిటల్ కనిపించింది నాకు.
మెంటల్ హాస్పిటల్ ఎక్కడ ఉంటుంది అది?
ఎర్రగడ్డ, ఎర్రగడ్డ హాస్పిటల్.
నువ్వు ఎర్రగడ్డకి ఎందుకు పోయావు?
నేను
మరి ఎర్రగడ్డ
హైదరాబాద్ లో ఉంటాం.
మన హైదరాబాద్ నుంచి వీడికి ఎందుకు వచ్చినావు? ఎర్రగడ్డ అంటాను.
భద్రకాళి టెంపుల్ కి వచ్చినాం.
గింత దూరం. ఆ. మరి నా పిల్లలు నా చెప్పులు మీరు నాకు.
అరే చేసుకోరా, చేసుకోరా, ఉంది కదా.
మంచిదాన్ని కాదు, ఫుల్ కొడతా.
చెప్పలే అక్క, నా వైఫ్
లేదురా, నాకు తెలియదు.
నీ వైఫ్ ని గుండెల్లో, నీ వైఫ్ ని గుండెల్లో.
ఏ నా గుండెలు లేదు, ఏ నా గుండెలు లేదు.
మరి గుండెల లేకపోతే ఇంకెందుకు పెళ్లి
ఇగో, మా డాడీ ఏమన్నాడు, రమ్మన్నాడు, పోయినా.
ఏంటండి? ఏంటంటారా?
ఏం లేదట. ఇగో, చేసుకున్నాక చేసుకున్నాక చేసుకో చేసుకున్నా.
చేసుకోను.
మాకు మూడు లేదు ఇప్పుడు చేసుకోనికి.
ఊళ్ళో అంటే పెళ్లి మూడు వస్తుంది, ఆట మూడు వస్తుందా? ఊళ్ళో అంటే పెళ్లి మూడు వస్తుంది, ఆట మూడు వస్తుందా?
డీజే బన్నీ మామిడిపల్లి డీజే.
రాజు.
ఏంటిది?
ఫాలో కొడదాంలే.
నా వైఫ్ అవపడ్డదా? వైఫ్ అవపడ్డదా?
నన్ను ప్రేమించిన అమ్మాయి నేచిపోయిందే.
మా బాగుపడలే, మా బాగుపడలే.
ఎక్కడ?
ఇందాకనే బస్సు వెళ్ళిపోయిందిరా.
ఎల్లి- ఎట్లా వెళ్తా అక్కడికి?
పెళ్లి కూతురు.
నీకు ఫోటో తెలియదు, పేరు తెలియదు, నీకు ఎట్లా తెలుస్తుంది?
ఇమాజినేషన్ చేసుకున్నాం.
ఆ?
చాలా అందంగా ఉందిరా, అందంగా ఉందిరా.
ఆ బస్సులో పోతాను.
బస్సు ఎందుకు పోతుంది? ఆ.
ఎక్కడ విడిచిపెట్టావు?
లక్షిత అన్న రాలే, లక్షిత అన్న రాలే.
నా పెళ్ళం నెత్తి పెట్టండి అని చెప్పు.
అరే ఎన్నిసార్లు చెప్పాలక్క? ఏమంటున్నావు? నీకు అవుపడదా చెప్పు.
అవుపడ్డది.
అరే
ట్రైన్కి పోయింది, ట్రైన్కి ట్రైన్కి పోయింది.
ఆ? ట్రైన్ కింద పోతే ఆ?
ఆ? మరి నువ్వు ఎక్కడ విడిచిపెట్టావు?
ఆ?
ఎక్కడ విడిచిపెట్టావు?
మండపం మండపం
మండపంలో ఎట్లా పోతుంది?
కాదురా, మండపం కింద దాచుకుందేమో. వచ్చినావా చక్కగా?
అన్నిటికీ నా సీసీ కెమెరాలు పెట్టి ఇట్లా ఇట్లా జూమ్ చేసిన.
చేసినావా?
ఆ,
దొరకలే.
అది దొరకలే.
పంతులతో వెళ్ళిపోయిందేమో.
అయ్యో,
ఇజ్జత్ గయి.
నువ్వు నచ్చలు పంతులు నచ్చిండు వెళ్ళిపోయింది.
పంతులు పంతులు ముసలంతలు పోయింది అది.
అంటే నీకన్నా ముసలోడే బాగున్నాడంట.
ఓ కనికి డైలాగ్ లేవు ఆగు, కనికి డైలాగ్ లేవు ఆగు.
ఏరా మాట్లాడలేకపోతున్నావా నాతోని?
ఆ?
నాతో పాటు మాట్లాడలేకపోతున్నావా?
ఎవరు మాట్లాడలేకపోతారు?
మరి నన్ను ఎందుకు ఆపమంటున్నారా?
నువ్వు డైలాగ్ లేస్తా అంటే మీరు వీడియో ఇస్తారని నేను చూస్తాను.
ఎవరు తీయట్లే. మా ఫోన్ సరి కింద ఉంది.
ఓ ఈ అక్క పో, ఈ అక్క ఫోన్ చూపిపోరా.
డిలీట్ చేసిండ్రు అయ్యా. నిన్ను చేసుకో, మేమేం చేసుకో. అగో ఆమెను చేసుకోరా, బాగుంది.
మరి నీ వాడెక్కడా? మరి నీ వాడెక్కడా? నా పెళ్ళం పెళ్ళం అంటాను మరి.
నా మొగడు ఆడ కూర్చుంటాడు,
ఏడా
నీ పెళ్ళం పేరేంది ఫస్ట్ చెప్పు.
చూపెట్టాలా?
పేరెందుకక్క? నవనీత్ పెళ్ళం అంటే ఏదైనా దొరుకుతుంది.
అయితే అదే చెప్పురా, అదే చెప్పురా, ఆగురా, అదే చెప్పురా.
దొరకదురా.
అదే చెప్పురా. నవనీత్ పెళ్ళం ఎక్కడా అని అడుగు.
ఏ, నవనీత్ పెళ్ళం ఎక్కడా?
ఆగురా, వీడియో స్టార్ట్ చేయి.
ఆ వీడియో తీసావు అక్క నువ్వు. అగో ఈ అక్క తీస్తా, ఓ ఈ అక్క తీస్తాంది.
కాదురా, మా ఫ్రెండ్స్కి ఎవరికైనా కనిపించిందేమో అడుగుదాం.
మా ఫ్రెండ్స్ కి కనిపించింది అంటారా?
అరే
అడుగుతాము.
అడుగు.
గప్ప లెక్క ఉంటుందా ఇది?
గ్రూప్లలో పెడతాం, తొందర దొరుకుతుంది.
ఏ అద్దు గ్రూప్ వద్దు.
ఏ చెప్పరా
హైదరాబాద్ మొత్తం ఫ్రెండ్సే ఉన్నారు.
ఏ హైదరాబాద్ మొత్తమా? ఏ అద్దు, మా మామ ఉంటాడు ఆడ.
సబ్స్క్రైబ్ కావాలా వద్దా?
కావాలి.
మరి అడుగు.
ఏమని చెప్పాలి?
నా పెళ్ళం లేచిపోయింది ఎడుందా?
కానీ పిల్లం పేరు చెప్పు లాస్ట్.
పేరు
నా పిల్ల పేరు నాకు తెలియదు. నవనీత్ పెళ్ళం అంటే ఏమో దొరుకుతుంది.
నీ పెళ్ళం పేరు తెలియకుండా పెళ్ళికి ఎట్లా ఒప్పుకున్నారా?
పేరు చెప్పలే, ఫోటో చూపించలే మా డాడీ దగ్గర ఉన్నది.
తెలియకుండా ఆమె పేరు ఫోటో తెలియకుండా.
ఫోటో చూపి క్యాప్ నువ్వు ఎగిరిపో.